Hi friends, welcome to Entertainment by Slevin channel. బంగారం దొరుకుతుంది, నమ్మశక్యంగా లేకపోయినా ఇదంతా నిజం. అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు అక్కడి ప్రజలకు కష్టాలను తెచ్చిపెట్టినా ఇప్పుడు బంగారు వార్తను వినిపించాయి. విపరీతంగా కురిసిన వర్షాలకు రెండు వందల సంవత్సరాల నాటి బంగారు గనులు బయటపడుతున్నాయి. ఇటీవలే భారీ వరదలు తగ్గుముఖం పట్టాయి. దీంతో తాజాగా ప్రవహిస్తున్న నీటిలో బంగారు సిరలు కనిపిస్తున్నాయి. దీంతో స్థానికులు ఈ బంగారు సిరల వేటలో పడ్డారు. భారీ వరదలకు బంగారు గనులు బయటపడ్డాయని, ఎండాకాలంలో ఈ ప్రాంతంలో మరింత బంగారం దొరికే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు తెలిపారు. మిలినియర్లు కాకపోయినా ఎంతో కొంత బంగారం మాత్రం లభించే అవకాశం ఉంటుందని అక్కడి ప్రజలు విశ్వసిస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Entertainment by Slevin channel ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.